నమస్తే, welcome to Yadav vision. మన తెలంగాణలోని పండుగలన్నింటిలో బోనాల పండుగ ఒకటి. అలాగే మన తెలంగాణ ప్రజలు ఈ బోనాల పండుగను ఎంతో సంతోషంగా జరుపుకుంటారు. అయితే మన హైదరాబాద్లోని జంట నగరాలలో కూడా ఈ బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. అయితే ఇప్పుడు మన యాదవులు ఈ బోనాల పండుగను ఎలా జరుపుకుంటున్నారు, మరి బోనాలు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు అనే మరిన్ని విషయాలను తెలుసుకోవడానికి ఇప్పుడు మనం కన్నె రమేష్ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం.
సార్ చెప్పండి, మరి ఈ బోనాలు ఇప్పుడు బోనాల పండుగ ఆషాఢ మాసంలో బోనాల పండుగ స్టార్ట్ అయింది. మరి ఈ బోనాల పండుగను ఎన్ని సంవత్సరాలు జరుపుకుంటున్నారు మీరు?
ముఖ్యంగా yadav vision యూట్యూబ్ వారికి నమస్కారం. అమ్మా, ఇప్పుడు మేము యూత్ ఫ్రెండ్స్ అసోసియేషన్ ఇందిరానగర్ చప్పల్ బజార్లో ఉన్నటువంటి మా బస్తీలో, నేను ఉండే బస్తీలో మా దగ్గర నల్లపోచమ్మ దేవాలయం ఉన్నది. ఆ నల్లపోచమ్మ దేవాలయం దీవెనార్తితోటి గత మూడు దశాబ్దాలుగా ముప్పై సంవత్సరాలు అయింది మేము పలారం అంటే యాభై సంవత్సరాలు కలిసి ఒక బండి తీస్తుంటే ఆ తర్వాత ముప్పై సంవత్సరాల నుంచి ఓన్గా పలారం బండి తీయడం జరుగుతుంది. ఆ పలారం బండికి మా యూత్ మొత్తం మా ఎంబడి ఉంటారు. ఈ యొక్క తెలంగాణలో ముఖ్యంగా ప్రత్యేకత ఏంటంటే ఆషాఢ మాసంలోనే ఈ యొక్క తెలంగాణలో బోనాల కార్యక్రమం, అమ్మవారి పలారం బండ్లు కానీ, తొట్టెల కార్యక్రమాలు కానీ, మన మహిళా సోదరిమణులు బోనాలు తీసుకుపోయి అమ్మవారికి ఎక్కియడం కానీ, ఇవన్నీ మన తెలంగాణలో చాలా పెద్ద ఎత్తున జరుగుతున్న సంగతి యావత్తు భారతదేశానికి కూడా తెలుసు. ఎందుకంటే ఢిల్లీలో కూడా ఇప్పుడు పోయి తెలంగాణ భవన్లో, ఏపీ భవన్లో మనోళ్ళు మా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారి ఆధ్వర్యంలో అక్కడ కూడా బోనాల కార్యక్రమం జరిగింది. మొన్న బతుకమ్మ కార్యక్రమం కూడా అక్కడ జరుగుతుంటారు ఢిల్లీలో. అంటే అందరికీ తెలిసే విధంగా మనం పండుగలు జరుపుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ పండుగలు ముఖ్యంగా మాకు పలారం బండి దిగడానికి అమ్మవారిది దీవెనార్తి వల్ల ఈ యొక్క గతంలో మేము చిన్నగా ఉన్నప్పుడు ఈ చిన్న పిల్లలకు అమ్మవార్లు రావడం, వియోచనాలు అవి అటువంటి జరిగేటప్పుడు మన తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే ఈ కక్కుడు అని అంటారు, వియోచనాలు కక్కుడు. అయితే అమ్మవార్లు గ్రామ దేవతలకు శాఖ పెట్టి అమ్మవార్లు మొక్కుతుండే. మొక్కినప్పుడు ఆ అమ్మవారి దయ వల్ల పిల్లలకు తక్కువైపోతుంది. అది మాకు అందరూ కొద్ది కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి పండుగ ఇది, అమ్మవారు గ్రామం అమ్మవార్లను మొక్కడం. కాబట్టి మేమేం చేస్తామంటే తెలంగాణ బోనాలు రాగానే పలారం బండి చాలా పెద్ద ఎత్తున యూత్ ఫ్రెండ్స్ అసోసియేషన్లో ఆధ్వర్యంలో మేము చెప్పల్ బజార్ నుండి దాదాపు వెయ్యి మంది కళాకారులు వివిధ జిల్లాల నుండి, ఆంధ్ర ఆంధ్ర నుండి, విజయనగరం, విజయవాడ, తణుకు, ఈస్టు వెస్టు ఇవన్నీ జిల్లాల నుండి వేషధారులు గ్రామ దేవత రూపంలో, కాళీమాత రూపంలో వేషధారులు రావడం, అదే రకంగా పూనా నుండి బ్యాండ్ రావడం, ప్లస్ రెండోది ఇక్కడ మన తెలంగాణ వరంగల్ నుండి బోనాలు ఎత్తుకొచ్చేటువంటి వాళ్ళను, ప్లస్ రెండోది ఇక్కడ జనగాం నుండి మహిళా డప్పులు, అంటే వివిధ కళాకారులందరితోటి ఊరేగింపు చాలా పెద్ద ఎత్తున ప్రతి సంవత్సరం జరగడం జరుగుతుంది.
అయితే మీరు ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాలను చేపడతామని చెప్తారు కదా, మరి ఇంత పెద్ద ఎత్తున మరి ఎలా చేపట్టగలుగుతున్నారు?
మేము మా దగ్గర మా యువకులందరం కలిసి మా తోటి సాయశక్తులతోటి సహకారంతో కొంతమంది పెద్ద మనుషులు కూడా మాకు సహకరిస్తారు. మాతో మా మంత్రి ఉన్నాడు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు, ఆయన సహకారం, అందరం కలిసి మేము చాలా పెద్ద ఎత్తున ఈ యొక్క పలారం బండి తీయడం జరుగుతుందమ్మా. కాబట్టి మేము ఈ పండుగ జరపడానికి ముఖ్య విషయం ఏంటంటే, ఈ యొక్క పెద్ద మనుషులు కొన్ని సంవత్సరాల నుండి చేసుకొస్తున్నటువంటి పండుగ. అప్పుడు ఆ పీరియడ్లో ఆ రకంగా పలారం బండి తీస్తుండే, ఇప్పుడు జనరేషన్ యూత్ బాగా వచ్చింది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున వేషధారణతోటి చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి మా వాళ్ళందరూ కూడా కేంద్ర మంత్రులు, పార్టీలకు అతీతంగా ఆల్ పార్టీస్, బీజేపీ మా కిషన్ రెడ్డి గారు, డాక్టర్ లక్ష్మణ్ గారు, బండారు దత్తాత్రేయ గారు, బండి సంజయ్ గారు, ఇలా మురళీధర్రావు గారు, గౌతమ్ రావు గారు, వీళ్ళందరూ కూడా మాకు మా కార్పొరేటర్లు అందరూ కూడా రావడం జరుగుతుంది. అదే రకంగా మా చింతల రామచంద్రరెడ్డి, ఎమ్మెల్సీ రామచంద్ర, మళ్ళీ అదే రకంగా వేరే పార్టీ వాళ్ళు మా స్థానిక ఎమ్మెల్యే మా అంజన్ కుమార్ యాదవ్, వాళ్ళ కొడుకు రాజ్యసభ మెంబర్ అనిల్ యాదవ్, వీళ్ళు అందరూ కూడా, ఈటల రాజేందర్ గారు, రఘునందన్ గారు, వీళ్ళందరూ కూడా వస్తుంటారమ్మా మా దగ్గర. డికేఆర్ గారు, ఇప్పుడు ఉన్నటువంటి ఈ మా ముఖ్యమంత్రి కూడా మా దగ్గర రావడం జరుగుతుంది ప్రతి సంవత్సరం, రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరు సాయశక్తులతో సహకారంతో మేము చేస్తాము. మా యూత్ అందరు, పిల్లలంతా అందరూ కాంట్రిబ్యూషన్ చేసుకొని మేము ఈ విధంగా ముందుకు పోతున్నాం. ఈ యొక్క కార్యక్రమం ఏంటంటే, మేము ఈ పలారం బండిలో అమ్మవారిని ఊరేగింపు తీయడానికి ఒక రీజన్ ఉంది. ప్రతి ఇంటికి కడప కడపకు వృద్ధులు, ఓల్డ్ ఏజ్, ప్లస్ రెండోది వికలాంగులు, వాళ్ళందరి కడప కడప నుండి అమ్మవారిని తీసుకుపోతుంటే వాళ్ళ మొక్కును తీర్చుకుంటున్నారు. పలారం బండికి అమ్మవారికి సాకలు పెట్టడం, కొబ్బరికాయలు కొట్టడం, వేప ఆకులతోటి సాకలు పెట్టడం, ఆ విధంగా కళ్ళు దాంతో సాకలు పెడతారు. ఎందుకంటే వాళ్ళకు ఒక సెంటిమెంట్ ఆనాడు నుంచి ఈ విధంగా చేసుకొస్తుంది. కాబట్టి మేము ప్రతి ఇంటింటికి తిప్పుతాము పలారం బండి రథాన్ని. ఆ రథం అమ్మవారి దయ వల్ల మేమైతే ఇప్పటిదాకా చాలా బాగా చేసుకుంటూ వచ్చినాం. ఇంకా ముందు కూడా అందరి సహకారంతో మంచి చెప్పల బజార్లోనే పలారం బండి అంటేనే అందరికి తెలుసు. హైదరాబాద్లో యావత్ తెలంగాణలో తెలిసే విధంగా పలారం బండి తీయడం జరుగుతుంది. మా నింబరడ్డ మంకాలమ్మ టెంపుల్ ఉన్నది, ఆ టెంపుల్ మా రాజేందర్ పటేల్ ఉన్నది, ఆ ఆ గుడికి మేము ఈ పలారం బండి మొత్తం దింపుకొని వచ్చి అక్కడ అమ్మవారిని దర్శించుకొని మళ్ళీ మేము మా యొక్క బస్సుకి తీసుకెళ్తాం. మేము ప్రతిసారి
పలారం బండి అని అంటారు కదా, మరి పలారం బండిలో ఏమేమి ఉంటాయి?
అమ్మవారు పలారం బండిని అమ్మవారిని కూర్చోబెట్టి కొబ్బరికాయలు ఎవరెవరైతే కొబ్బరికాయలు కొడతారు అమ్మవారికి బియ్యం పోస్తారు. అందరు కూడా వాళ్ళ మొక్కులతోటి చీర పెట్టి బియ్యం పోస్తారు. ఆ బియ్యం ఉంటాయి. పలారం దానికి పలారం బండికి రెండు గొర్రెలను కట్టి దాని ముందు పోతురాజులు, పోతురాజులు లేని పలారం బండి ఉండదు, కంపల్సరీ పోతురాజులు ఉండదు. ఆ పలారం బండిని మేము అమ్మవారిని తిప్పుతాం. ఆదివారం నాడు సోమవారం రాత్రి తొమ్మిది గంటలకు బయలుదేరుతుంది, రెండు గంటల రాత్రి వరకు వచ్చేస్తుంది. రెండు రోజులు కూడా. మళ్ళా మంగళవారం రోజు బీద వాళ్ళకి అందరికీ అన్నదానం చేస్తాం. మేము పెద్ద ఎత్తున అన్నదానం చేస్తాం. వెయ్యి రెండు వేల మంది ఎంతమంది అయినా కానీ అంతమందికి అన్నదాన కార్యక్రమం కూడా మా దగ్గరనే చేస్తాం. చేసి ఆడికి ముగింపు అయిపోతుంది.
వివిధ రాష్ట్రాల నుంచి కూడా కళాకారులను తెప్పిస్తున్నాం అంటున్నారు కదా, మరి చాలా పెద్ద ఎత్తున తెప్పి కళాకారులు వస్తారని చెప్తున్నారు. మరి ఎన్ని రోజుల ముందే ఇక్కడ ఈ ప్లాన్ అంతా మీరు ప్రిపేర్ చేసుకుంటారు?
నాకు ఒక సెటప్ అయిపోయింది. ఇప్పుడు అందరు కూడా ఫోన్ల మీదే వస్తారు నా దగ్గరికి. ఎందుకంటే వాళ్ళకి అన్ని విధాలు మేము సౌకర్యం చేస్తాం. భోజనం ఉండటానికి వసతి, భోజనము ఇవన్నీ వాళ్ళకు అన్ని విధాలు నేను సహకారం చేస్తాం. కాబట్టి దాని గురించి వాళ్ళు మాకు దగ్గరికి రానికి సంతోషంగా తిరుపతి నుండి కోలాటం ఆడేటోళ్ళు కూడా వస్తారు నా దగ్గర. వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారు. వాళ్ళు వాళ్ళైతే నాకు మీరు ఏం లేదు, మేము ఉట్టిగా వచ్చి చేసిపోతాము అంటారు. అంటే వాళ్ళకి అంత మర్యాద, రెస్పెక్ట్, వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఏకే ఫంక్షన్ హాల్ అని ఉన్నది, వాళ్ళు కూడా మాకు డొనేట్ చేస్తారు ఫంక్షన్ హాల్. మేము ఆ ఫంక్షన్ హాల్లోనే త్రీ డేస్ అక్కడనే అందరికీ అకామిడేషన్ ఉండడానికి అన్ని విధాలు చేస్తాం. భోజన సౌకర్యం అన్నీ వాళ్ళకి చేస్తాం.
అయితే వచ్చే వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటారు కాబట్టి వాళ్ళు కూడా మన బోనాలకు, తెలంగాణలో బోనాలు అంటే రావడానికి ఇష్టపడుతున్నారు.
ఇష్టం. నా దగ్గర మేము తీసే రథంలో తాగడం, ఈ పండుగ తాగుడు తిండి పండుగ అంటారు, కానీ నా యూత్కు తాగడం అలవాటు లేదు. చాలా క్రమశిక్షణగా మన పలారమ్మడి కొట్లాట పంచాది ఇన్ని సంవత్సరాల చరిత్రలో ఇంతవరకు ఒక గొడవ లేదు. అంత పలా కన్సల్ట్ పిఎస్లో కూడా తెలుసుకోండి. మన పిఎస్లో కూడా సిఐ రాని ఏసీపీ రాని మా వాళ్ళ సహకారం కూడా మాకు బాగుంటుంది. వాళ్ళు కూడా మాకు చాలా సహకరిస్తారు. D C P, A C P, last time D C P వచ్చింది, డీసీపీ, ఏసీపీ, సిఐ వాళ్ళ సహకారం కూడా బాగుంటుంది. డిపార్ట్మెంట్ది, ట్రాఫిక్ వాళ్ళది, వాళ్ళది మాకు అన్ని రకాలుగా మాకు సహకారం దొరుకుతుంది. కాబట్టి వాళ్ళు కూడా మాకు చాలా సహాయం చేస్తారు. వాళ్ళు మా వెంబడి ఉంటారు, మా పిల్లలు కూడా వాలంటీర్స్ ఉంటారు, అన్నీ బాగా చేస్తున్నారు.
అయితే మూడు రోజుల పండుగ అని చెప్పారు కదా, అయితే ఈ మూడు రోజుల పండుగలో మొదటి రోజు, రెండవ రోజు, మూడవ రోజు ఎలాంటి ప్రోగ్రామ్స్ ఉంటాయో మా yadav vision ప్రేక్షకులకు మరొకసారి చెప్పండి.
ఆదివారం రోజు ఉదయం నుంచి ప్రోగ్రాం. ఉదయమే మేము అమ్మవారికి ఆమె వస్త్రాలు, కొత్త నూతన వస్త్రాలు, బియ్యం పోయడము, గుమ్మడికాయతోటి గుమ్మడికాయ కొట్టి పూజ చేయడము గుళ్ళ. ఆ గుళ్ళ చేసిన తర్వాత ఇక మనోళ్ళందరూ బస్సులంతా బయట బస్సులు వాళ్ళు వీళ్ళందరూ వచ్చి బోనాలు వాళ్ళతో ఇది చేసుకుంటారు, వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారు. ఆ తర్వాత సాయంత్రం మేము తొట్టెలు తీసుకొచ్చి తొట్టెలు ఎక్కిస్తాం. ఎక్కించిన తర్వాత అమ్మవారిని తీసుకొని పోయి పలారం బండి స్టేజ్ మీద పెట్టి మళ్ళీ అక్కడ పూజ చేస్తాం. చేశాక పలారం బండిలో అమ్మవారిని పెట్టి అందరు మనోళ్ళు మా కిషన్ రెడ్డి గారికి ఇట్లా వచ్చాక పలారం బండి అందిస్తారు గొర్రె పోతులతోటి. గొర్రె పోతులు కూడా మేము ఒంగోలు కింద తెప్పిస్తాం, పెద్ద గొర్రె. ఆ గొర్రె పోతులతోటి బాగుంటుంది ఊరేగింపు.
అయితే ఎలా ముగిస్తారు చివరికి బోనాలను, ఎలా ముగిస్తారు?
ముగించడం అన్నదానంతో ముగించడం. ఈ రెండు రోజులు చేసిన తర్వాత నాకు అన్నదానం చేస్తేనే తృప్తి. మనము ఎన్ని లక్షలు పెట్టినా, ఎన్ని కోట్లు పెట్టినా, నువ్వు ఎవరికి ఎంత భూమి ఇచ్చినా, బంగారం ఇచ్చినా ఇంకా కావాలంటారు. కానీ అన్ని దానంలో కంటే అన్నదానం చాలా గొప్పది. కానీ అన్నం తిన్న తర్వాత చాలు నా కడుపు నిండింది అనేది ఒక్కటే ఒకటి అన్నదానం. కాబట్టి నేను మంగళవారం అన్న ఆదివారం సోమవారం ఈ కార్యక్రమం చేసి మంగళవారం అన్నదానంతో ముగింపు అయిపోతుంది.
Thank you అండి, thank you sir. మీరు ఇలాగే బోనాలు ప్రతి సంవత్సరం ఇలాగే అంగరంగ వైభవంగా జరుపుకోవాలని మా yadav vision కోరుకుంటుంది.
yadav vision యొక్క ఆశీర్వాదంతో మేము ప్రజలలో కూడా ప్రతిరోజు మేము అభివృద్ధి చేస్తుంటాం. yadav vision మనం ఈ yadav vision ఇంకా ముందుకు పోవాలని, మంచి యొక్క అందరికీ కూడా మంచి వయసు వినిపించాలని చెప్పి ఈ యొక్క yadav vision యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి నేను yadav vision వారికి, వారు ముఖ్యంగా మాకు వచ్చి ఇంత సమయం కేటాయించినందుకు వారికి ధన్యవాదాలు.